శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కుంభరాశి వారికి జూన్ 5, 6 తేదీల్లో ఒక స్త్రీ కారణంగా ఒక వార్త అందుతుంది. ఆ వార్త ఏంటి? ఇంతకీ ఆ స్త్రీ ఎవరు? విన్నారు అంటే నోరెళ్ళబెడతారు. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే ఆ వార్త ఏంటి, ఆ స్త్రీ ఎవరు, ఇంతకీ ఈ 5, 6, 7 తేదీల్లోనే మీకెందుకు ఇలా జరుగుతోంది తెలుసుకోవాలంటే మన ఛానల్కి ఒక చిన్న లైక్ ఇచ్చేసి ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. కుంభరాశి వారికి మరో 48 గంటల్లో అంటే జూన్ 5, 6, 7 తేదీల్లో కుంభరాశి వారికి ఒక స్త్రీ రాక కారణంగా శుభవార్త వినబోతున్నారు. కానీ ఈ తప్పు మాత్రం మీరు అస్సలు చెయ్యకండి. మీకు ఇప్పుడు మార్పులు అనేవి కనిపిస్తున్నాయి. అసలు మరో 48 గంటల్లో ఈ కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందో, అసలు వీరికి ఎలాంటి అదృష్టం పట్టబోతోందో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారికి ఎలా ఉండబోతోందో చూసేద్దాం. కుంభరాశి వారికి అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కాబట్టి ఇప్పుడు వీరికి ఇంతటి అదృష్టం వచ్చిందనే చెప్పాలి. ఇక ముందుగా వీరు ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే గనుక ఉద్యోగాలు చేసేవారికైతే అనుకూలంగా అనేది బాగానే కనిపిస్తోంది. అంటే ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావటం కానీ, లేకపోతే వేరే ఉద్యోగ అవకాశాల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో మంచిగా నిండుగా మెండుగా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా వేరే ఉద్యోగ అవకాశాలు అయితే ఈ సమయంలో వస్తాయని చెప్పుకోవచ్చు. మీరు ఉద్యోగాల గురించి ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలానే ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావటం లేదు, సరిగ్గా శాలరీస్ పెరగటం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు బాధపడకండి. ఈ స్త్రీ మీ జీవితంలోకి వచ్చి మీ అదృష్టాన్ని పెంచే అవకాశం ఉంది. ఆ స్త్రీ వల్ల మీ జీవితం పూర్తిగా మారిపోయే అవకాశం కూడా ఉంది. ఇది కుటుంబ సంబంధమైన విషయమైనా, ఉద్యోగ సంబంధమైన విషయమైనా, లేక బిజినెస్కి సంబంధించిన విషయమైనా మీకు ఒక కొత్త మార్గాన్ని తెరిచే అవకాశం ఉంది. కాబట్టి ఈ మార్పులను జాగ్రత్తగా సమర్థవంతంగా వినియోగించుకోవాలి. అలానే మంచి ఉద్యోగంతో పాటు మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి. ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా మంచిగా జరుగుతుందని చెప్పాలి. మీరు ఉద్యోగాల గురించి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరమే లేదు. అలానే మీ సహోద్యోగులతో ఉన్న అన్ని గొడవలు, అన్ని విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. వారు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సపోర్టింగ్గానే ఉంటారు. దేని గురించి కూడా ఆలోచించకండి. అలానే ఇక ఈ కుంభరాశి వారి కెరీర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరీర్ పరంగా అనుకూలత అనేది బాగా కనిపిస్తోంది.
కెరీర్ పరంగా ఏ విధంగా అయితే మారాలని మీరు కోరుకుంటున్నారో అదే విధంగా మారబోతోంది. కెరీర్ పరంగా మీరు ఎన్నో విజయాలను కూడా సాధించబోతున్నారు. గ్రహస్థితి అనేది పూర్తిగా అనుకూలంగా ఉంది కాబట్టి కెరీర్ పరంగా మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. మీ కెరీర్ గురించి ఏ మాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, బెంగపడాల్సిన అవసరం అంతకంటే లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టమే కనిపిస్తుంది. అదృష్టాన్ని మీరు చూస్తారు. అంతా కూడా మీరు అనుకునేటటువంటి జీవితాన్ని మీరు చూస్తారని చెప్పాలి. ఎంతో కాలం నుంచి ఏవైతే పనులు మొదలు పెట్టాలి అనుకున్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా, అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పటం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల మీరు ఆ పనిని మధ్యలోనే ఆపేసినట్లయితే గనుక ఈ సమయంలో ఒక్క ఆటంకము అన్నది కూడా అస్సలు ఉండదు. మీరు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు, పూర్తి చేయగలుగుతారు. ఉన్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు అష్టైశ్వర్యాలు మీకు సిద్ధిస్తాయని చెప్పాలి. దేని గురించి కూడా మీరు ఆలోచించకండి. మీకు ఈ వచ్చే అదృష్టాన్ని మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టకండి. కొత్త కొత్త వాళ్ళు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఇక ఈ రాశి వారికి ఆర్థిక స్థితి పరంగా ఒకసారి మనం చూసుకున్నట్లయితే గనుక ఆర్థిక పరంగా మీరు డబ్బు అనేది బాగా సంపాదిస్తారు. డబ్బుకు లోటు అనేది అస్సలు కనిపించటం లేదు. ఆకస్మిక లాభం అనేది కూడా కనిపిస్తోంది. ఒక్కొక్కరికి అనుకోకుండా డబ్బు అనేది వచ్చేస్తూ ఉంటుంది వరదల. అది చూసినప్పుడల్లా వీరు ఏ జన్మ పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఇన్ని రోజులు కింద స్థాయిలో ఉన్నవారే ఒకేసారి ఇంత డబ్బు సంపాదించేశారని చెప్పి మిమ్మల్ని చూసి చాలా మంది ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవటమే కాదండి, కొంచెం కుళ్ళుకుంటారు, ఈర్ష్యపడతారు కూడా. గతంలో మిమ్మల్ని చిన్న చూపు చూసిన వారే తిరిగి మళ్ళీ మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు పట్టుకొని మొక్కుతారని చెప్పటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు ఫలితమే చూస్తారు. అంతా కూడా మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని చూస్తారని చెప్పాలి. నిజానికి చెప్పుకోవాలనుకుంటే కుంభరాశి జాతకులు ఎప్పుడూ కూడా ప్రతి విషయాన్ని ఆలోచన లేకుండా ఒక స్టెప్ అస్సలు తీసుకోరు. ఎప్పుడూ కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఏదైనా పని చేసేటప్పుడు కూడా అంతే, ఆలోచన లేకుండా ఏ పని అస్సలు చెయ్యరు. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అసలు మనం ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే మన కష్టాల నుంచి మనం బయటపడతాం, కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇప్పుడే కాదు, వీరు ఎప్పుడు కూడా ఎక్కువగా అదృష్టాన్ని పొందుతారనే చెప్పాలి. ముఖ్యంగా డబ్బు విషయంలో వీరు ఎక్కువగా అదృష్టాన్ని పొందుతారు. ఆలోచన లేకుండా ఏ పని చెయ్యరు కాబట్టి అందులో విజయం ఎలా వస్తుంది, ఆ విజయం మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దాకా ఎలా రప్పించుకోవాలో మీకు బాగా తెలుసు.
అయితే ఇక్కడ మీరు ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యంగా డబ్బు విషయంలో మీరు ఎక్కువగా అదృష్టాన్ని పొందుతారు. ఆలోచన లేకుండా ఏ పని చేయరు కాబట్టి అందులో విజయం ఎలా వస్తుందో మీకు తెలుసు. కానీ అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడటం అనేది అంత మంచిది కాదు. ఎందుకంటే గతంలో జరిగిన విషయాలు కొంచెం ఇంకా వారిలో ఆ ఫీలింగ్ అన్నది అలా ఉండిపోయింది. అంటే గతంలో ఇలా ఉన్నారు కదా అని ఒక పక్క వారి మనసులో అది ఆగిపోయింది. కానీ మీ ముందు మారినట్టుగా మీకు కనిపిస్తారు. మీకు అలా కనిపించినప్పటికీ కూడా ఎక్కడో ఏదో ఒక మూలన వీరిని మోసం చెయ్యాలనో లేకపోతే ఏదో ఒక చెయ్యాలి అని కన్ఫర్మ్గా అనుకుంటూ ఉంటారు. ఆ ఫీలింగ్ అనేది వారిలో పోనంత వరకు కూడా జస్ట్ స్నేహం మాత్రమే చెయ్యండి. సీక్రెట్స్ షేర్ చేసుకోవటం అనేది అంత మంచిది కాదు. వ్యక్తిగత విషయాలు, కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ బిజినెస్కి సంబంధించినవి కానీ ఇవేవి కూడా అసలు షేర్ చేసుకోకండి. మీరు ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుంది. మీరు కోరిన కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయనే చెప్పాలి. ఇక ఆ స్త్రీ విషయానికి వస్తే మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలోకి ఒక కొత్త మహిళ రాబోతున్నారు. ఆమె రాక మీ జీవితాన్ని పూర్తిగా మార్చే విధంగా ఉంటుంది. ఇది ప్రేమ వ్యవహారం లేదా ప్రేమ వ్యాపారం, ఉద్యోగం లేదా కుటుంబ సంబంధం కావచ్చు. మీరు ఆమెను ఎలా స్వీకరిస్తారో, ఎలా సంభాషిస్తారో అనేది మీ భవిష్యత్తును నిర్ణయించనుంది. స్త్రీ ప్రవేశం మీ జీవితంలో ఎలా మారబోతుందో తెలుసుకోండి. 1, ప్రేమ మరియు దాంపత్యం. మీకు ఇప్పటికే రిలేషన్లో మీరు ఉన్నట్టు అయితే మీ జీవిత భాగస్వామితో మరింత దూరంగా ఉండటానికి అవకాశం అనేది ఉంది. కొత్తగా ఒక వ్యక్తి ప్రవేశించనుంది. ఇది ప్రేమగా మారుతుందా లేక మంచి స్నేహంగా మారుతుందా అన్నది మీపై ఆధారపడి ఉంటుంది. మీ జాగ్రత్తలు మీకు చాలా అవసరం ఈ సమయంలో. ఇది జీవిత భాగస్వామితో అనవసరంగా గొడవలకు దారి తీసే అవకాశం ఉంది కాబట్టి దారి తీయకూడదు కాబట్టి జాగ్రత్త. 2, ఉద్యోగం మరియు వ్యాపార క్షేత్రంలో ఒక స్త్రీ వచ్చి మీకు సహాయపడుతుంది. అలా సహాయపడే అవకాశం ఎక్కువ ఉంది. ఒక మహిళ మీకు మెంటర్గా మారవచ్చు. మీకు ఉద్యోగంలో మంచి మంచి అవకాశాలు తెచ్చిపెట్టవచ్చు. బిజినెస్ చేసేవారైతే స్త్రీ క్లయింట్లు లేదా బిజినెస్ పార్ట్నర్ల వల్ల గొప్ప గొప్ప అవకాశాలు వస్తాయి. 3, కుటుంబ మరియు వ్యక్తిగత జీవిత కుటుంబ వ్యవహారాల్లో ఒక మహిళ ముఖ్యమైన పాత్ర పోషించబోతోంది. అమ్మ, అక్క, చెల్లి లేదా ఒక ముదుసలి మహిళ మీకు అర్థవంతమైన సలహా ఇవ్వచ్చు. మీరు ఆమె మాటను తక్కువ అంచనా అస్సలు వేయకూడదు. ఆమె చెప్పే మాటలు మీరు విన్నట్టు అయితే దానికంటే ఎక్కువ విలువైనవి కావచ్చు. స్త్రీ వల్ల వచ్చే ప్రమాదాలు తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. మీ జీవితంలోకి వచ్చే ఈ మహిళ పాజిటివ్ మార్పులను తేవచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో సమస్యలను కూడా తీసుకురావచ్చు. కొత్తగా పరిచయమయ్యే వ్యక్తులపై వెంటనే నమ్మకం పెట్టుకోవటం అంత మంచిది కాదు. ప్రేమలో ఉంటే ఆమె నిజమైన ప్రేమతోనే ఉందా లేదా మీకు లాభం కోసం వచ్చిందా, మీతో లాభం సంపాదించుకోవాలని వచ్చిందా అనేదాన్ని గమనించండి.
మీ వ్యక్తిగత జీవితంలో ఎవరైనా మహిళ మీ కుటుంబ బంధాలను దెబ్బతీసేలా ప్రవర్తిస్తే అప్పుడు నిర్ణయాలను మీరు తీసుకోవద్దు. ఎందుకంటే మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. కాబట్టి ఆ స్త్రీ వ్యక్తి విషయంలో జాగ్రత్త అన్నది అవసరం. ఈ స్త్రీ రాక వల్ల మీ జీవితంలో కొత్త మార్పులు రావటం ఖాయం. కానీ ఆ మార్పులను ఎలా హ్యాండిల్ చేయాలి అనే దాని మీద పూర్తిగా మీకు అవగాహన ఉండాలి. మీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. మీరు బాగా ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటే ఇది మీ జీవితాన్ని ఒక కొత్త స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉంది. అంటే తను మీకు సహాయం చేసింది కదా అని ఒక కృతజ్ఞత ఉండొచ్చు, ఒక అభిమానం ఉండొచ్చు, ఒక గౌరవం ఉండొచ్చు. మీరు ఆ స్థాయిలోనే ఆలోచించి మీ ఆలోచనలు అదే విధంగా ఉంటే మీ లైఫ్ ఎంతో ఉన్నతంగా ఉంటుంది ఈ స్త్రీ వలన. లేదు అంటే ఈమె పరిచయాన్ని, ఈమె సహాయాన్ని మీరు మరోలా తీసుకొని ప్రేమ లేదా ఇంకేదైనా దారి తీస్తే అన్ని వైపులా కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఇక కుంభరాశి వారు తెలుసుకున్నారు కదా, మీకు ఆ స్త్రీ ఎవరు, ఏ వార్త వినబోతున్నారు, అసలు ఏం జరగబోతోంది అన్న ప్రతి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదా. ఇక మన దగ్గర బిలీనియర్ చక్ర అని ఒకటి ఉంటుందండి. ఈ బిలీనియర్ చక్ర ఒక్కటి మీ దగ్గర ఉంటే మీకు సొంతం కానిది, మీ దగ్గర లేనిది అంటూ ఏది ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవితంలో ఏది లేదో దాన్ని తెచ్చిపెడుతుంది. పేరు అవ్వచ్చు, ఆస్తి అవ్వచ్చు, అంతస్తులు అవ్వచ్చు, డబ్బు అవ్వచ్చు, లేదు కోరుకున్న వ్యక్తి అవ్వచ్చు, కోరుకున్న జాబ్ అవ్వచ్చు, కోరుకున్న ఇల్లు, కోరుకున్న బంగ్లా, ఏదైనా మీరు ఏది మనసు పడితే దాన్ని మీ దగ్గరికి తీసుకొస్తుంది. ముఖ్యంగా లక్కు మీకు చాలా తోడవుతుంది. మీరు ఏం చేసినా కూడా కలిసి వస్తుంది. ఒక రకంగా చెప్పాలి అంటే పేరులోనే బిలీనియర్ ఉంది కాబట్టి ఈ బిలీనియర్ చక్ర మీ దగ్గర ఉంటే మీరు బిలీనియర్ అవ్వటం ఖచ్చితంగా జరుగుతుంది. నేను ఈ బిలీనియర్ చక్రాకి సంబంధించినటువంటి ఒక వీడియోని ఇక్కడ ఛానల్ కింద పిన్ చేస్తాను. అలాగే స్క్రీన్ మీద ఒక నెంబర్ ఇస్తాను. ఎవరికైనా బిలీనియర్ చక్ర కావాలి అంటే కనుక ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు తప్పకుండా నేను మీ దాకా చేరుస్తాను. దైవశక్తి నింపి దాన్ని హీలింగ్ చేసి ఒక మంచి శక్తివంతమైన ఆయుధంగా మీ దగ్గరికి చేరుస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.